శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, మన సనాతన ధర్మంలో త్యాగగుణానికి ఎంతో పవిత్రమైన స్థానం ఉంది. లోక వ్యవహారంలో త్యాగం అనే దానికి ఇతరులకు ఇవ్వడం అనే సాధారణ అర్థాన్ని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడు త్యాగబుద్ధితోనే ప్రపంచాన్ని సృష్టించాడని, త్యాగబుద్ధితో పరమేశ్వరుడు అందించిన సంపదను మనం కూడా త్యాగబుద్ధితోనే అనుభవించాలని వేదం చెబుతోంది. ఇక్కడ త్యాగబుద్ధితో సంపదను అనుభవించడం అంటే మన సంపదలో కొంత ఇతరులకు విధిగా ఇవ్వాలనే భావన చేసుకోవచ్చు. అందుకే రెండు చేతులు గల మనిషి కష్టించి 100 చేతులతో ధనాన్ని సంపాదించాలని, ఆ విధంగా సంపాదించిన సక్రమ సంపాదనను త్యాగబుద్ధితో 1000 చేతులతో ఇతరులకు దానం చేయాలని మన పెద్దలు చెప్తారు. ఇక మహాభారతంలో కూడా త్యాగం వలననే అమృతత్వం అంటే అమరత్వం లభిస్తుందని అంటోంది. మానవ జీవితంలో మరణం అనేది అనివార్యం. అవతార పురుషుడు కూడా ఏదో ఒక విధంగా మరణాన్ని అంగీకరించిన వారే. అయితే మరణించే మనిషి తాను జీవించి ఉన్నప్పుడు ఆచరించిన ధర్మం మాత్రం ఎప్పటికీ బ్రతికే ఉంటుంది. మనిషి భౌతికంగా చనిపోయినప్పటికీ అతడు చేసిన మంచి పనులు ఎప్పటికీ బ్రతికే ఉంటాయి. అదే అమృతత్వం. అందుకే మహాభారతం త్యాగం వలన అమృతత్వం లభిస్తుందని అంటోంది. కానీ ఈ నిజాన్ని గ్రహించని చాలామంది మనం సాధారణ మనుషులం, ఇతరులకు ఇవ్వడానికి మన దగ్గర ఏముంది అంటూ తప్పించుకుంటూ ఉంటారు. మనం ఇతరులకేమి ఇవ్వగలం అని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉంటారు. నిజానికి అలా అనుకోవటం మనల్ని మనం మోసం చేసుకోవటమే. మన దగ్గర ఏమీ లేదని అనుకోకుండా ఉన్న దాంట్లో ఇతరులకు ఇవ్వాలని అనుకోవడమే త్యాగగుణం. మనకున్న దాంట్లోనే ఇవ్వగలగడాన్ని తెలియజెప్పే ఉపదేశాత్మక త్యాగగుణం సన్నివేశం మనకు రామాయణంలో కనిపిస్తుంది. శ్రీరామచంద్రుని కొలువులో లవకుశలు రామాయణాన్ని గానం చేస్తారు. సభలోని వారంతా ఆ గానానికి ముగ్ధులవుతారు. ఆ సభకుల్లో కొందరు ఋషులు కూడా ఉంటారు. అయితే అద్భుతంగా కథాగానాన్ని చేసిన లవకుశలను రాజైన శ్రీరాముడు ఎలాగూ సత్కరిస్తాడు కాబట్టి మనకేం పట్టిందని ఆ ఋషులు ఊరుకొని ఉండలేదు. నిజానికి లవకుశలను సత్కరించడానికి ఆ ఋషుల దగ్గర అప్పుడేమీ లేదు కూడా. అయినప్పటికీ ఆ ఋషులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒకరు తమ వద్ద ఉన్న కమండలాన్ని, మరొకరు తాము కప్పుకున్న కండువాను, ఇంకొకరు తాము కూర్చున్న వెంట తెచ్చుకున్న జింక చర్మానికి కూర్చోవడానికి ఇట్లా మరొకరు తమ వద్ద ఉన్న జపమాలను లవకుశలకు బహుమానంగా ఇచ్చారట. ఇక్కడ ఋషులు లవకుశలకు ఇవ్వడానికి తమ వద్ద ఏమీ లేదని బాధపడుతూ కూర్చోలేదు. తాము ఇవ్వగలిగిన వాటిని లవకుశలకిచ్చి సత్కరించారు. అందుకే అందరూ కూడా మనమేం ఇవ్వగలం అని ఆలోచించకుండా మనకున్న దాంట్లో ఇవ్వగలిగినంత ఇద్దాం అనే ఆలోచనను పెంపొందించుకోవాలి. ఇందుకు స్వార్థ చింతనను వదిలి పరోపకార గుణాన్ని అలవర్చుకోవటం ఎంతో అవసరం. ఇతరులకు ఉపకారం చేయడమే మహాకర్తవ్యమనే వేద ప్రబోధాన్ని ఎప్పటికప్పుడు మనం మననం చేసుకుంటూ అందుకు అనుగుణంగా అడుగులు వేయటమే మనం ఏం ఇవ్వగలం అన్న ప్రశ్నకు సరైన సమాధానం. మనం మనకున్న దాంట్లో దానం చేస్తాం, 10 మందికి సహాయం చేస్తాం, అప్పుడు మనకు మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.